నమస్తే, TPN news కి స్వాగతం. బుక్కరాయసముద్రం మండలంలోని కొర్రపాడు గ్రామంలోని అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేసిన అధికారులను ఉపేక్షించను అంటున్న ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ, ప్రిన్సిపాల్ విజయలక్ష్మి గారి పనితీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన ఎమ్మెల్యే గారు, విద్యార్థుల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ప్రిన్సిపాల్ గారు, పేరెంట్స్ కమిటీలో కూడా తనకు సంబంధించిన వారిని నియమించుకొని ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్న ప్రిన్సిపాల్ గారిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు. నిత్యావసర సరుకులు పురుగులు పట్టడంతో విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని ప్రిన్సిపాల్ విజయలక్ష్మి గారిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు సింగనమల ఎమ్మెల్యే గారు. దాతలు సహాయం చేసిన నిధులను కూడా నాడు నేడు పనులలోకి చూపించి బిల్లులు డ్రా చేశారని రికార్డుల తనిఖీలో గుర్తించారు. ఈ విషయాలపై ఎమ్మెల్యే గారు ఆధారించడంతో పొద్దున లేని సమాధానాలు చెబుతూ దాటవేసే ప్రయత్నం చేసిన ప్రిన్సిపాల్ గారు కూలి పనులు చేసుకుంటూ వ్యవసాయ కూలీలుగా జీవనం గడుపుతున్నటువంటి పేద విద్యార్థుల తల్లిదండ్రులు అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యార్థులు చదువుతుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని మీ మీద నమ్మకంతో విద్యార్థులను తల్లిదండ్రులు ఇక్కడ వదిలిపెట్టి వారి పట్ల ప్రిన్సిపాల్ విజయలక్ష్మి గారు నిర్లక్ష్యం చేయడం సమందేశం కాదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పాఠశాలలో వంటగదిని పరిశీలించగా ఎండిపోయిన ఆకుకూరలు, నాసిరకం కూరగాయలు, చిన్న సైజు కోడిగుడ్లు చూసి ఎమ్మెల్యే శ్రావణి గారు సిబ్బందిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే విద్యార్థులతో కలిసి భోజనం చేసి నాణ్యత లేని భోజనాలు పెడుతున్నారని సిబ్బందిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. పాఠశాల ఆవరణలో నాటడానికి తెచ్చిన మొక్కలు ఎండిపోయి ఉండడంతో ఎమ్మెల్యే శ్రావణిశ్రీ పాఠశాల సిబ్బందిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పాఠశాలలోని బయలు ప్రాంతంలో పిచ్చి మొక్కలు, గడ్డి పెరిగి ఉండడంతో హాస్టల్ భవనంలోకి పాములు, విషకీటకాలు వస్తున్నాయి. వెంటనే పరిసరాలు శుభ్రం చేయాలని యాజమాన్యాన్ని ఆదేశించారు. అలాగే హాస్టల్లోని టాయిలెట్స్ లో కనీసం తలుపులు, గొల్లాలు లేవు. అలాగే విద్యార్థులకు వేడి నీళ్లు అందించే వాటర్ గీజర్ పనిచేయకపోవడంతో చలికాలంలో విద్యార్థుల పరిస్థితి ఏంటని ప్రిన్సిపల్ పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే విద్యార్థినులకు ఇచ్చే మందులు, శానిటరీ కిట్లు కాలం చెల్లినవి ఎందుకు వాడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే 7 నెలల నుండి ఆయాలకు, స్వీపర్లకు జీతాలు అందలేవని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు అని ఆర్భాటాలు తప్ప విద్యార్థులకు ఎలాంటి వసతులు లేవని ఎమ్మెల్యే గారు ధ్వజమెత్తారు. నాడు నేడులో 3 లక్షల రూపాయల ప్రిన్సిపల్ సేవాటం స్పష్టంగా కనపడింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పేరెంట్ కమిటీల సంతకాలు లేకుండా విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీలో ఉన్నటువంటి చైర్మన్ పనులు చేయడానికి అనుమతులు లేకపోయినప్పటికీ ఆ పనులు చైర్మన్ గారితో చేపించి తప్పుడు లెక్కలు చూపించి డబ్బులు స్వాహా చేసినట్టు స్పష్టమైంది. స్కూల్లో నిర్వహిస్తున్నటువంటి రిజిస్టర్లు, రికార్డులు అన్ని కూడా స్వాధీనం చేసుకుని బుక్కరాయ సముద్రం తహసీల్దార్ గారు, ఎంపీటీఓ గారు, ఈఓఆర్, డిఓఆర్, ఎంబీఏఓ గారు రికార్డులను కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రిన్సిపాల్ గారిపై శాఖపరమైన చర్యలు తీసుకోవడానికి జిల్లా కలెక్టర్ గారికి, సంబంధిత డీసీఓ గారికి, విజయవాడ సెక్రటరీ కార్యాలయానికి నివేదికలు పంపాలని ఆదేశాలు ఇచ్చిన సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారు, ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారి పనితీరుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు.
ఈరోజు సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రం మండలం కొర్రపాడు గ్రామంలో అంబేద్కర్ గురుకుల పాఠశాలకు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
స్కూల్లోకి వచ్చినాక చూస్తే ఇది ఒక 8 ఎకరాల భూమి ఉన్న స్కూలు, 2 బిల్డింగ్లు ఉన్నాయి, బిల్డింగ్లు బాగున్నాయి. కానీ ఇక్కడ మనము ప్రమైసెస్ అంతా చూసుకుంటే అంతా కూడా గడ్డితో నిండిపోయి ఉంది. పాములు వస్తున్నాయని, పురుగులు వస్తున్నాయని చాలామంది పేరెంట్స్ కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి కూడా కంప్లైంట్స్ చేస్తున్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేదు అనేది చెప్తా ఉన్నారు. అది ఏమిటా అని వాళ్ళు వచ్చి చూడడం జరిగింది. చూస్తే మీరంతా చూశారు, మీడియా మిత్రులు కానీ, ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ కానీ, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఇవాళ రావడం జరిగింది. నాడు నేడు కింద ఏవైతే నిధులు వచ్చాయో అవన్నిటినీ కూడా దుర్వీర్యం చేసి పక్కదారి మళ్లించి ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా కనీసం బేసిక్ నెసెసిటీస్ ఏవైతే స్కూల్లో, ఇది గర్ల్స్ హాస్టల్, 500 మంది దాదాపు పిల్లలు ఇక్కడ ఆడపిల్లలు చదువుకొని ఇక్కడ హాస్టల్లో ఉండే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. వంటశాలలో కూడా నాసరికమైన వెజిటబుల్స్, పప్పులు, ఉప్పులు అన్నీ వైట్ పొడి వచ్చేలాగా పప్పులంతా, ఆ స్టాక్ అంతా కూడా ఎప్పుడు వచ్చిందంటే ఇవాళే వచ్చిందంట. మనం ఇవాళే వచ్చాం కూడా ఇన్స్పెక్షన్కి, పొద్దున స్టాక్ వచ్చింది. మీకు మీడియా రూపంలో కూడా అవన్నీ కూడా చూపిస్తాము. వెజిటబుల్స్ అన్నీ కూడా ఎండిపోయిన వెజిటబుల్స్, నాసరికంగా, అంటే పిల్లలకి ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాం అనేది కూడా తెలియకుండా ఒక ప్రిన్సిపల్ ఇక్కడ నిర్లక్ష్యంగా ఈరోజు ఈ పాఠశాలను నడిపించడం చాలా బాధాకరం వేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ స్కూల్లో పిల్లలందరినీ కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. భోజనం దగ్గర కూడా మనము ఏంటి కంప్లైంట్స్ అని చూస్తే చాలామంది పిల్లలు కూడా అన్నంలో రాళ్ళు రావడము మాకు ఇబ్బందిగా ఉంది, మేము చెప్తున్నాము అని చెప్తా ఉన్నారు. పప్పులో కూడా ఏవి కూడా నాసరికంగా అయినా పప్పు వేస్తున్నారు కాబట్టి అక్కడ టేస్ట్ రావట్లేదు, ఉప్పు లేదు అనే పరిస్థితి వచ్చింది. ఉప్మా పెడుతున్నారు కానీ అది గట్టిగా ఉంటుంది, మేము తినలేని పరిస్థితి ఉంది. మేము చెప్పాం కానీ ఇప్పుడు చెప్తే భయం వేస్తుంది మేడం, మమ్మల్ని ఏమని అంటారేమో అని కూడా పిల్లలు భయపడతా ఉన్నారు. ఇక్కడ 5th standard నుంచి 10th standard వరకు ఇక్కడ ఆడపిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. పిల్లలు కూడా భయపడకుండా ఈరోజు టీచర్స్ అందరినీ బయట పెడితే అప్పుడు ఇవన్నీ కూడా వెలుగులోకి రావడం జరుగుతూ ఉంది. ఉప్మా బాగాలేదు, పొంగల్లో ఇక్కడ డాల్డా వాడుతున్నారండి. అది ఏంటా అనేది నేను అడగడం జరిగింది. కానీ మేము వాడతామండి ఇక్కడ అని చెప్తున్నారు. ఘీ బదులు డాల్డా వాడుతున్నారు వాళ్ళు. అది డాల్డా ఖచ్చితంగా పిల్లలకి హానికరము. అది కూడా మేము డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాము.
పిల్లలు వాడే భోజనాల్లో కానీ స్వీట్లలో కానీ దేంట్లో మామూలుగా చిన్న చిన్నగా బయట ఎక్కడన్నా ఇస్తారు, కానీ ఇక్కడ పిల్లలకి ఆ టేస్ట్ కూడా నచ్చట్లేదు, అది గట్టిగా అవుతుంది, చల్లగా అయిపోయేసరికి అది బిగుసుకుపోయి మాకు టేస్ట్ కూడా తెలియట్లేదు అని కూడా చెప్తా ఉన్నారు. కొంతమంది చిన్నపిల్లలు అయితే మాడిపోయిన పాలతో పెరుగు ఇవ్వడం వల్ల ఆ పెరుగు కూడా స్మెల్ వస్తుంది మేడం, మాకు తినే కూడా ఇబ్బందిగా ఉందని చెప్తా ఉన్నారు. ఇవన్నిటినీ కూడా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇవన్నీ ఇన్స్పెక్ట్ చేస్తూ హాస్టల్లోకి వెళ్తే గర్ల్స్ హాస్టల్లో ఏ ఒక్క బాత్రూమ్కి కూడా బోల్ట్స్ లేవండి, కింద కమోడ్స్ అయితే ఇరిగిపోయి ఉన్నాయి. ఏంటా ఇది అని అంటే మాకు ఎలక్ట్రిక్ ఆయన పిలిస్తే రావట్లేదు, కాంట్రాక్టర్ మాకు వినట్లేదు, సంవత్సరం నుంచి మేము చెప్తా ఉన్నా వాళ్ళు పట్టించుకోవట్లేదు, నాడు నేడు బిల్లులు మాత్రం 3 లక్షల చిల్లర బిల్లులు వచ్చినాయి, అవి ఏమైపోయినాయమ్మా అని అంటే చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. దోబిఘాట్ దిమ్మెలు, పిల్లలు బట్టలు ఆరేసుకోవడానికి దిమ్మెలు కట్టించుకోవడానికి బిల్లులు పెట్టారు. ఆ బిల్లులు పెట్టారే, ప్లాస్టరింగ్ అయిపోయిందని బిల్లులు కనిపిస్తూ ఉన్నాయి. మీరు దోబి అక్కడ పిల్లలు దిమ్మెలు చూసుకుంటే ఇరిగిపోయిన దిమ్మెలు, ప్లాస్టరింగ్ లేదు. పిల్లలు వాళ్ళ స్కూల్ డ్రెస్సులు చింపుకొని తాళ్ళులాగా కట్టుకొని ఇవాళ అక్కడ బట్టలు ఆరేసుకునే పరిస్థితిని చూస్తాం. అంటే ఒక 8 ఎకరాలు ఉన్న స్కూలు అంబేద్కర్ గారి ఆశీస్సులతో ఇవాళ మన బిడ్డలకి మనం చదువు చెప్పాలన్న ఒక ఆలోచనతో గవర్నమెంట్ కూడా ఎన్నో మంచి ఎస్ఎంసి ద్వారా కూడా నిధులు అందిస్తూ ఉంటే ఇక్కడ ఆ నిధులన్నింటినీ కూడా దుర్వీర్యం చేసి ఇక్కడ ఉన్న స్థానిక పేరెంట్స్ కూడా చాలామంది కూడా కంప్లైంట్స్ చేయడం జరిగింది. పేరెంట్స్ వచ్చి ప్రిన్సిపల్కి ఏం చెప్పినా కూడా ఆవిడ పట్టించుకోలేకుండా ఒక మోనార్క్ లాగా ఇక్కడ ఈ స్కూల్ని నడిపించడము, పిల్లలు కూడా చాలా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి. చాలామంది పిల్లలు కూడా నాతో పనులు చేయిస్తూ ఉన్నారు మేడం అని కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ మేము అవన్నిటినీ కూడా పరిశీలించాము. దయచేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము మెమో ఇమ్మని చెప్తా ఉన్నాము. ఎక్కడ కూడా నాసరికమైన మెటీరియల్ని కూడా తీసుకురావడము, సాంబార్ బాగాలేదన్నారు, పొంగల్లో ఉప్మాలో ఇచ్చే పచ్చడి కూడా నీళ్ళగా ఇస్తున్నారు మేడం, అది అసలు తిన్నట్టే కనిపించట్లేదు అని కూడా చెప్తున్నారు. చట్నీలో నాడు నేడు కింద నిధులు వచ్చినప్పటికీ కూడా మీరు ప్రమైసెస్ బేసిక్ జంగిల్ క్లియరెన్స్ లేదండి. అంత మంచి బిల్డింగ్, హాస్టల్ బిల్డింగ్లో కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మూసేసి ఉంది, పెద్ద డామెటరీ ఉంది. ఎందుకు మూసేశారు? 2 రూమ్స్ ఉన్నాయని అంటే పాములు వస్తున్నాయంట స్కూల్లోకి. పాములు, వర్షాలు పడినప్పుడు పాములు, తేళ్ళు ఇవన్నీ వస్తూ ఉన్నాయి, అందుకే మూసేసాము. మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయకుండా కింద గ్రౌండ్ లెవెల్ చేపించకుండా నిర్లక్ష్యంగా ఈ స్కూల్ని వదిలేసి ఇవాళ పిల్లల స్కూల్లోకి, హాస్టల్లోకి, రూముల్లోకి పాములు కూడా వచ్చే పరిస్థితిని ఇవాళ పిల్లలు మన దృష్టికి తీసుకొస్తా ఉన్నారంటే చాలా బాధేస్తూ ఉంది. దీన్ని వెంటనే మనము చర్యలు తీసుకోవాలని కన్సర్న్ డిపార్ట్మెంట్కి చెప్పాము. ఖచ్చితంగా ఇక్కడ ఇంత మంచి ప్రమైసెస్ ఉంది. ఈ స్కూల్లో ఇప్పుడే నాకు స్టేట్ లెవెల్లో ఆడిన త్రోబాల్ ప్లేయర్స్ ఇవాళ మనకి పరిచయం అయ్యారు. పిల్లలు కూడా ఒక 6 మంది పిల్లలు మన స్కూల్ నుంచి కూడా స్టేట్ లెవెల్లో ఆడడము, వాళ్ళకి మంచి సర్టిఫికెట్స్ రావడము, అదేవిధంగా అందులో అమ్మాయికి నేషనల్లో ఆడే అవకాశం కూడా రావడము మనతో షేర్ చేసుకోవడం జరిగింది. అంటే స్పోర్ట్స్లో కూడా ఎంతో టాలెంట్ ఉండి పిల్లలని ఎంకరేజ్ చేసే మనము ఈరోజు ఇంత ప్రమైసెస్ ఉన్న, అంటే స్కూల్ ప్రమైసెస్ ఉన్న ఒక